మిధున రాశి వారికి డిసెంబర్ మాసంలో మొదటి పక్షం ఉన్నటువంటి ఫలితాలు ఏమిటి? తప్పక మీరు నూతన గృహం కొనుగోలు చేయాలన్న సంకల్పం పెట్టుకుంటే మంచిది. మొదటి వారంలో కాస్త సామాన్య ఫలితాలు, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మరి దీనికి ఏం చేయాలి? సామాన్య ఫలితాలు ఉన్నప్పుడు తప్పకుండా మనము నిరంతరం భగవద్ ధ్యానము, సమయపాలన, టైం పంక్చువాలిటీ అండ్ పెద్దలు చెప్పిన మాట విన్న తూచా తప్పకుండా వినాలి. ఫలితాలు బాగా ఉంటే తప్పకుండా వాళ్ళ మాట వింటాం. సామాన్య ఫలితాలు ఉంటే తప్పకుండా తూచా తప్పకుండా మాట వినండి. బాగలేనప్పుడు ఏం చేయాలి? పెద్దలు తన్నైనా సరే వాళ్ళతో మాట చెప్పి చేయించుకోండి, అంతే మార్గం. కాబట్టి ఇక్కడ సామాన్య ఫలితాలు కాబట్టి తప్పకుండా మీకు పెద్దల మాట విన్నా, చాలా జాగ్రత్తగా ఉన్నా, సమయపాలన ఉన్నా మీకు విద్యాలాభం, ఉద్యోగ లాభం, ధనయోగం. మరి రెండో వారంలో, మొదటి పక్షంలో రెండో వారం అద్భుతమే, నక్క తోక తొక్కినట్టే అనుకున్నటువంటి పని సానుకూలంగా పూర్తి చేసుకుంటారు. కాబట్టి మొదటి వారంలో రెండో వారంలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. మొదటి వారం ఇంకా సామాన్య ఫలితాలు కాబట్టి కాస్త భగవంతుని ఆరాధన ఎక్కువ చేసుకోవడం, శ్రద్ధ భక్తి ఎక్కువ ఉండడం, తల్లిదండ్రుల మాట వినడం, సమయపాలన ఉంటే విద్యాలాభం, ఉద్యోగ లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా లాభాలు. రెండో వారంలో మంచి ధనయోగం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల మంచి ధన ప్రాప్తి ఉంటుంది. ఆనందకరమైనటువంటి సంపద. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. ఈవెంట్స్ చేసే వారికి గొప్ప గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షలు విజయం ఖాయం. IELTS, G R E, TOEFL, GMAT, SAT, ఇంకేదైనా పోటీ పరీక్షలు కానీ, సిఏ లాంటి పరీక్షలు కానీ తప్పకుండా మీరు రెండో వారంలో, అంటే మొదటి పక్షం రెండో వారంలో రాసినట్టయితే తప్పకుండా మంచి ఉన్నతమైనటువంటి విద్యా ప్రాప్తి పొందుకునే అవకాశం. ధనం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, కుటుంబ సౌఖ్యం, శుభకర సంతాన యోగం, వివాహ యోగం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఆనందకరమైన సంపద, ధనధాన్య వృద్ధి, చిన్ననాటి స్నేహితుల్ని కలుసుకునే అవకాశం, విశేషమైనటువంటి మహారాణి మహారాజు యోగం, బంధుమిత్రుల సమాగం, రోగనాశనం, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వైపు లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార రంగంలో లాభం ఉంది, విద్యాభివృద్ధి బాగా ఉంది, మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. ఆకస్మిక ధనప్రాప్తి, ఆనందకరమైన ప్రయాణాలు, తీర్థయాత్ర సేవన, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి ఎల్లుండి కలిసి వచ్చే అవకాశం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ కూడా అత్యంత సానుకూలవంతమైన శుభయోగాలు.
రుణపీడ పరిహారం, ఆనందయోగం, ఐశ్వర్యం, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం. అలాగే రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాపరణ లాభాలు పొందుకోవడం, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభవంతమైన స్థితి. విద్యాలాభం, ఉద్యోగ లాభం బలంగా ఉంటుంది. చాలా మంచి ప్రశాంతత. అంటే మొదటి వారంలో సామాన్య ఫలితాలు ఉన్నప్పుడు గణపతి ఆరాధన చేసుకోవడం, అలాగే దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం చేసుకోవడం మీకు మంచి శుభయోగాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి భగవద్గీత పారాయణం చేయండి నిరంతరం, అద్భుతమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే గీతా జయంతి కూడా ఉంది కదా దగ్గరలో, ఆ గీతా జయంతిని కూడా మీరు కృష్ణ పరమాత్ముని యొక్క అష్టోత్తరం చదువుకోవడం, గీతా వాక్యాలు వినడం చాలా మంచి ప్రశాంతతని కలిగిస్తుంది. అటువంటి ప్రయత్నం చేయండి. ఎవరికైనా బీదవారికి అన్నదానం, వస్త్రదానం లాంటివి చేయండి. శుభకరం, మంగళప్రద ఆనందయోగాలు ఉంటాయి. ఈ పక్షము ప్రతిపక్షము కూడా మీకు అష్టైశ్వర్య ఆనంద శుభ ప్రయోజనాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.